రాజేష్ గారు ల్యాండ్ ఇప్పించిన అతనికి కాల్ చేయండి, రమ్మని చెప్పండి.
సరే మేడం, చేస్తున్నా మేడం.
చేయండి.
చేయండి. ఎవరు అతను?
సురేష్ అని నాకు తెలుసు.
హలో
హలో సురేష్, నమస్తే నమస్తే.
అన్న నమస్తే.
ఎక్కడున్నావు సురేష్?
అన్న కొంచెం దాటుతాను అన్న.
సురేష్, ఇక్కడ మనకు ల్యాండ్ దగ్గర రోడ్డు ఇప్పించినావా?
ఏడన్నా గడ్డమీనా?
ఆ గడ్డ మీద ఆ గడ్డ మీద ఎవరో కొమరక్కనంట. రోడ్డుకి మేడం వచ్చింది, నేను వచ్చినా, అందరం వచ్చినాం. పొలంలో పోకుండా అడ్డం వేసుకొని కూర్చుంది. ఆమె ఏమనంటే నాకు డబ్బులు కావాలంటుంది. మాకు ఈ పంచాయతీ ఏందిరా భయ్, నువ్వు ఫస్ట్ ఇడికి రా.
అన్న అన్న వస్తున్నా వస్తున్నా, ఒక్క ఐదు నిమిషాలు అన్న.
అరే మా మేడం నన్ను తిడుతుందిరా భయ్, నేను నిన్ను నమ్ముకొని ల్యాండ్ ఇప్పించిన మేడంకి.
అన్న లేదు అన్న వస్తున్నా, దాటుతున్నా వస్తున్నా.
నాకు రెండు నిమిషాలలో నువ్వు వీడికి రావాలి.
లేదు వస్తున్నా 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 వచ్చి మాట్లాడు.
దా తొందరరా. ఓకే సరే.
పిలిపి తొందర పిలిపి. ఎవరు అతను?
చాలా ఫోన్లు చేసినంత మాత్రం నాకేం భయం కాదు. అందరిని చూసిన, గిరిదవార్లను చూసినా, కలెక్టర్లను చూసినా, అమీన్ సావులను చూసినా, ఓ పటవార్లను చూసినా, పటేళ్ళను చూసినా.
అవునమ్మా, నువ్వు మస్తు మందిని చూసింటావు, కానీ మాకు ఈ ల్యాండ్ అమ్మిన ఆయన రావాలి కదా, ఆయన వస్తేనేగా మాట్లాడేది.
ఏమి లాండు నా లోండు నా లోండు లొండకాడ ఇంత దొరికా పని కింద పొట్టి వేసుకొని, దొరికా పని కింద పొట్టి వేసుకొని, ఇంత మీద పట్ట బట్ట కింద పొట్ట వెనకలొట్ట.
ఈ ల్యాండ్ ఈ ల్యాండ్.